అందరికీ నమస్కారం అండి. నా పేరు అప్పన దొరబాబు. రెండు రోజుల క్రితం గన్నవరంలో స్థానిక ఉన్నటువంటి జనసేన లీడరు గొంపకృష్ణ ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ స్థానికులతో మమేకం అవడం జరిగింది. స్థానికులు పనికి ఆహార పథకంలో మస్టర్లలో కరెక్ట్గా జరగట్లేదు. మేము మూడు రోజులు పని పని దినాలు జరుగుతుంటే మూడు రోజులు వన్ అండ్ హాఫ్ డే ఇస్తున్నారు, ఆరు ఆరు రోజులు పనిచేస్తే త్రీ డేస్ ఇస్తున్నారు అనేది వాళ్ళు మా దృష్టికి తేవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కుళాయిలు రావడం కూడా సరిగ్గా లేవని జరగడం జరిగింది. ఇది గత శనివారం రాత్రి కార్యకర్తల సమావేశంలో ప్రజలతో మమేకమై ఒక ఆత్మీయ సమ్మేళనం జరగడం జరిగింది కార్య కార్యకర్తలందరితో. ఆ రోజు ఇచ్చినటువంటి వాళ్ళకి ఆ వాగ్దానం మేరకు ఈరోజు రావడం జరిగింది. ప్రత్యక్షంగా పరిశీలన చేయడం జరిగింది. చెరువు పనుల దగ్గరికి వెళ్ళి ప్రత్యక్షంగా అక్కడ వీఆర్పీతో అక్కడ మాట్లాడడం జరిగింది. అక్కడ వర్కర్లతో మాట్లాడడం జరిగింది. ఇది టెక్నికల్ ఇష్యూ అని చెప్పడం జరుగుతుంది. స్తంభ పట్టలేదండి, దానివల్ల వాళ్ళకి డబ్బులు రావట్లేదని చెబుతుంది. అది ఖచ్చితంగా అధికారుల యొక్క వైఫల్యంలో ఉంది. ఇది అధికారులు దీన్ని వెంటనే దృష్టిపై సారించి ప్రాబ్లంని క్లియర్ చేయవలసిందిగా అధికారులకి సంబంధిత అధికారులని కోరడం జరుగుతుంది. అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ గారిని కలవడం జరిగింది. కుళాయిల మీద ఉన్నటువంటి ప్రాబ్లంని రెక్టిఫై చేయడం అని చెప్పడం జరిగింది. ప్రజెంట్ బోరు యొక్క బోరు కంప్లైంట్ ఉందని చెప్పడం జరుగుతుంది. దానికి ఎండిఓ గారికి లెటర్ పెట్టమనడం జరిగింది. ఆ లెటరు ఫాలోఅప్ చేయమని సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది. మేము ఇప్పుడు నెక్స్ట్ ఎంపీడీఓ గారిని కలిసి కూటమి ప్రభుత్వం నుంచి ఒక నివేదికని సమర్పించడం జరుగుతుంది. ఎంపీడీఓ గారు ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూస్తాం. చూసిన తర్వాత మళ్ళీ ప్రాబ్లం రెక్టిఫై అయిందో లేదో మళ్ళీ వన్ వీక్లో వచ్చి ఇక్కడ పరిశీలన జరి జరుగుతుంది. ఉపాధి హామీ కార్యకర్త కానీ కూలీ ఉపాధి హామీ కూలీకి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం కూడా ఏ విధంగా రెక్టిఫై చేస్తారనేది ఇప్పుడు మండల ఆఫీసులో వెళ్ళి కలవడం జరుగుతుంది. వాళ్ళకి ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. పని చేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి పని ఇవ్వాల్సిన బాధ్యత మన మనపై ఉంది. ఇది చేయని పక్షంలో కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము ఉపేక్షించాం. దీన్ని స్పీకర్ గారి దృష్టికి కూడా తీసుకొస్తాం. ఇక్కడ ప్రాబ్లం రెక్టిఫై అయ్యేలాగా ఎట్టి పరిస్థితుల్లో మేము దీని మీద.